హలో అండి, మనం సంక్రాంతి నోములు చూస్తున్నాం కదా. ఈ వీడియోలో వచ్చేసి నందికి నానబియ్యం,శంకరుడికి శనగల నోము చూద్దామండి. ఈజీగా నోముకోవచ్చు ఈ నోముని. నానబియ్యం అంటే నానబెట్టిన బియ్యం కాదండి, నార్మల్ బియ్యమే. వాటిలో ఏమేమి వేసుకోవాలో చెప్తాను. ఈ నోము కోసం ఏమేమి కావాలో చూద్దామా మరి. ఈ నోము కోసం మనకి జబ్బలు కావాలండి. 2 తాంబూలంలా ఉన్నా సరే 2 తీసుకోండి. ఆ రెండిట్లలో ఏమేమి వేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక దాంట్లో వచ్చేసి మనము బియ్యం వేసుకోవాలి, ఒక దాంట్లో వచ్చేసి శనగలు వేసుకోవాలి. అలాగే ఈ నోము కోసం ఇంకొకటి వస్తువు కావాలండి. అదేంటంటే శివలింగము మరి నంది కావాలి మనకి. చిన్నవి ఇత్తడివి ఇలా దొరుకుతాయి కదా, ఇలాంటివైనా తీసుకోండి. మన దగ్గర ఇంట్లో ఏ లింగం ఉన్నా సరే అది పెట్టుకోవచ్చు. నంది లింగం మన దగ్గర స్ఫటిక లింగాలు పూజ గదిలో ఉన్నవి ఏమైనా ఉంటే పెట్టుకోండి. లేవా ఏం దొరక్కపోతే ఫోటోనైనా పెట్టుకోండి నందిది. శివలింగం అయితే ప్రతి ఇంట్లో ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే మనకు కిలోంబావు బియ్యం కావాలండి. కిలోంబావు బియ్యం పోసుకోవాలి. వీటిలో వచ్చేసి 2 రేగుపళ్ళు, 2 జీడిపళ్ళు, 2 చిక్కుడుకాయ, 2 చెరకు గడలు, అలాగే 2 జాజరగడ్డలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నందిని మనం ఇందులో మధ్యలో పెట్టుకోవాలి. నంది చిన్నగా ఉంది కదా, నా దగ్గర కూడా పెద్ద నంది లేదు, అందుకోసం అని చెప్పి చిన్నది ఇత్తడి నందితో చూపిస్తున్నాను. ఒక చిన్న గిన్నెలో పెట్టి పెట్టుకుందాం మనం. నంది బాగా కనిపిస్తుంది అప్పుడు. ఇప్పుడు బాగుంది కదా. బొట్టు పెట్టి చక్కగా ఒత్తిపత్తి పెట్టి పెట్టుకోండి. ఒక పువ్వు పెట్టి పెట్టుకోండి నందిని. అలాగే నేను చెప్పిన ఐటమ్స్ అన్నీ కూడా ఈ బియ్యంలో వేయాలి. అప్పుడు ఇది నాన బియ్యం అంటారు. అలాగే మనకు ఇంకో జబ్బలో వచ్చేసి శనగలు కావాలండి. కిలోంబావు శనగలు కావాలి. నేను కిలో శనగలు పోసి చూపిస్తున్నాను. మీరు కిలోంబావు తీసుకోండి శనగలు. కానీ శనగలు ముందు రోజే నానబెట్టుకోండి. నానబెట్టిన శనగలనే మనం నోముకోవాలి. చూడండి, నేను ఉత్తి పోస్తున్నాను, కానీ మీరు ముందు రోజే నానబెట్టుకోండి. మనము ఆ రోజుకి నోముకోవడానికి వస్తాయి. చక్కగా నానబెట్టినవన్నీ ఇట్లా జబ్బలో పోసుకోండి. ఇత్తడి శివలింగం పెట్టుకుంటున్నాను. ఇది కూడా చిన్నగా ఉంది కాబట్టి చిన్న గిన్నెలో పెట్టి పెట్టుకుంటున్నాను. చక్కగా బొట్టు పెట్టి వత్తి పత్తి పెట్టి పువ్వు పెట్టి పెట్టుకోండి. మిడిల్లో పెట్టుకోండి. నంది ఒక సైడు, శివలింగం మరొక సైడు, ఇలా చక్కగా అరేంజ్ చేసుకోండి. నానబియ్యంలో చెప్పిన వస్తువులన్నీ గుర్తున్నాయి కదా. అలాగే శనగలు కూడా మనం నానబెట్టిన శనగలు పెట్టుకోవాలి. రెండింటికి కలిపి ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోండి. అలాగే ఈ శనగల్ని మరుసటి రోజు మనము ఎలాగో పసుపు కుంకుమలు ఇచ్చుకుంటాం కదా, పసుపు బొట్ల రోజు మనం అందరి ముత్తైదులకి వాయనంగా ఇచ్చేయచ్చు. కొన్ని కొన్ని శనగలు అందరికీ ఎలాగో పెడతాం కదా నానబెట్టి, మనం ఈ శనగల్ని పసుపు బొట్లకి వాడుకోవచ్చు. నానబియ్యం నోముకుంటాం కదా, నంది ఇంట్లో పెట్టుకొని ఆ బియ్యాన్ని పక్కకు పెట్టుకోండి. మీరు ఎప్పుడైనా సరే గోశాలకు వెళ్ళినప్పుడు గోమాతకు తినిపించండి ఈ బియ్యాన్ని. మనం చిక్కుడుకాయ అవన్నీ కూడా వేసుకున్నాం కదా, దాంతోపాటు మీరు వెళ్ళేటప్పుడు ఏవైనా ఆకుకూరలు కూడా తీసుకొని వెళ్ళి గోమాతకి ఈ బియ్యాన్ని పెట్టండి. ఎంతో మంచిదండి గోమాత సేవ చేసుకుంటే.
ఈజీగా ఉంది కదా, అలాగే బాగుంది కదా నోము. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మనకి ఇంట్లో దొరికే ఐటమ్సే అండి. ఇదండి నందికి నానబియ్యం,శంకరుడికి శనగల నోము. అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈజీగా ఉంది కదండి నోము. వీలైన వాళ్ళు తప్పకుండా నోముకోండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Sari Kathalu.